జై గురుదేవ. దేహీ దేహరహిత సిద్ధాంతం ద్వయదోషరహితం గురు శ్రీ నిత్యానందరాజయోగి రామయార్య గురుం భజే. పూజ్యశ్రీ నేడు పూజించబడుతున్నటువంటి దయానంద బురహానుద్దీన్ స్వాముల వారికి ముందు నా శిరసాష్టాంగ నమస్కారములు. అట్లాగనే మరి అధ్యక్ష స్థానంలో ఉన్నటువంటి అచలానంద అబ్బాస్ స్వాముల వారికి, ఉపాధ్యక్ష స్థానంలో ఉన్నటువంటి నిత్యానంద సత్యనారాయణ స్వాముల వారికి, కృష్ణమూర్తి స్వాముల వారికి, వేదికపోయినటువంటి పెద్దలందరికీ పేరు పేరున నా ద్వాదశి నమస్కారం అర్పిస్తున్నాను. మరి సభాసదులైనటువంటి మీ అందరికీ కూడా నమస్కారం అర్పిస్తున్నాను. మీ అందరికీ నమస్కారం ఎందుకు చేస్తున్నానంటే, చెప్పేవాళ్ళకంటే వినేవాళ్ళే గొప్పవారు కనుక మాకంటే మీరు గొప్పవారని సదుద్దేశంతో మీ అందరికి కూడా శ్రద్ధగా వినాలని నమస్కరిస్తున్నాను. మరి మనది శ్రీ శివరామ దీక్షిత అచల సాంప్రదాయము. అచల సాంప్రదాయం అనగానే భ్రాంతి రహిత సాంప్రదాయము. ఒక్కొక్క దాన్ని తీసేసుకుంటా పోవటమే భ్రాంతి రహిత సాంప్రదాయము. తగిలించుకుంటా పోతే పెరుగుతూ ఉంటుంది, కొండంత అవుద్ది. కాబట్టి మనది భ్రాంతి రహిత సాంప్రదాయము. మనకు మన సాంప్రదాయంలో కృష్ణ ప్రభువులు మనకు అందరికీ గుర్తింపైనటువంటి వారు. వారు మనకు కందార్థాల పుస్తకం రాశాడు. కందార్థాల పుస్తకం పేరు పూర్తి పేరంటే చెబుతారు ఎవరన్నా ఒక్కరు? శక్తి ద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణ కందార్థ దరువులు. అయితే ఈ శక్తి అనేటువంటిది ఎలాగుందంటే ద్వయం, ద్వయంతో కూడుకుని ఉన్నది. అయితే ద్వయం అంటే ఏంటి? ఒకటి క్రియాశక్తి, ఒకటి జ్ఞానశక్తి. క్రియాశక్తి అనగా ఏంటి? శరీరమే క్రియాశక్తి. జ్ఞానశక్తి అనగా ఏంటి? ఇందులో ఉన్న చైతన్యము. దాన్ని తెలివి అనొచ్చు, జ్ఞానం అనొచ్చు, ఎరుక అనొచ్చు, ఆత్మ అనొచ్చు, పర్యాయ పదాలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి ఈ శక్తి అనేటువంటిది ద్వయంతో కూడుకున్నది. శక్తి ద్వయ నిరాసకంబైన సద్గురుముక్త విచారించి ఆ రెంటి యందు నీవు నిరాశ చెందితే, అవి రెండు లేవని నీవు ఆరోఢం చెందితే, శుద్ధ నిర్గుణ, శుద్ధము స్వచ్ఛమైనటువంటి, నిర్గుణము గుణము లేనటువంటి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థరువులు. ఆ నిర్గుణమైనటువంటి తత్వం ఏదైతే ఉన్నదో అది అవాగ్మాన సగోచరము, నామరూపక్రియ రహితము, అది అట్టిది ఇట్టిది అనుటకు చెప్పుటకు శక్యము కానటువంటి తత్వం ఏదైతే ఉన్నదో అట్టి దానిని తెలియజేయటువంటిది ఈ గ్రంథమని మహాత్ములు ఆ గ్రంథానికి పేరు పెట్టారు. ఆ గ్రంథంలో ఉన్నటువంటివి కందార్థాలు అన్నిటి యొక్క సారాంశాన్ని వారు పుస్తకం యొక్క పేరులోనే ఇమిడ్చారు. కాబట్టి మనం ఆ రెంటిని విచారించి గురుముక్త నిరసన చేస్తే విచారిస్తే ఆ వాళ్ళు ఉన్నదాన్ని బయలను పరిపూర్ణమును చెప్పుకోవడానికి అంటున్నాం. కానీ చెప్పుకోవడానికి ఆ రెంటిలోనే నీవు లేకుండా కనుక అనలేము, వినలేము. అయితే పరిపూర్ణం అట్టిది ఇట్టిది అని మనము ఉపమాన ఉపమేయాలతో అవగాహన కోసం చెప్పుకోవాల్సి వచ్చింది కనుక చెప్పుకుంటున్నాము. ఒక్క మాటలో చెప్పాలంటే ఎరుకరహితమే బయలు. ఆ శక్తి ద్వయము ఆ రెండు విచారించి ఆ రెండు రహితం చేస్తే ఆ వాళ్ళు ఉన్నదాన్ని అది అనడానికి వినడానికి లేని స్థితి, కానీ దాన్ని చెప్పుకోవడానికి అలా చెప్పాల్సి వచ్చింది. సరే, ఇక్కడ మన సాంప్రదాయం మనకు చెప్పేటి ఏంటంటే మూడే మూడు విషయాలు చెప్తున్నారు. ఆ మూడు విషయాలే సాంప్రదాయ పెద్దలందరూ గ్రంథం రూపేణ రాశారు, చెప్తున్నారు. ద్వాదశి, షోడశి, పంచదశి. ఈ మూటిని గురించి మహాత్ములు చెప్తున్నారు. ఇంకా ఈ మూటిని గురించి ఒక కందార్థం చెప్తాను నేను కూడా. బయలెరుకలు శిష్యునకు దయతో గురుడెరుక చేసి తరువాతను సంధియమేమి లేక ఎరుక నయమున విడిపించు గురుడు నయశాలిగాదా, నీ మదికిది నాటే నా లేదా. భయభక్తి గురు సార్వభౌముని సేవ నిశ్చయముగా చేసితే జయమందెదవు గురుడు నయశాలి కాదా, నీ మదికిది నాటే నా లేదా. అయితే ఇక్కడ గురుదేవుడు శిష్యునికి తెలియజేస్తున్నాడు బయలు ఎరుక. అయితే బయలంటే ఏంటి? అవాగ్మన సగోచరము, నామరూపక్రియారహితమైనటువంటిది, సృష్టి కంటే ముందున్నటువంటిది, స్వతసిద్ధమైనటువంటిది, సూది మునమాపును సందులు లేకుండా సర్వత్రా నిండి నిమిడీకృతంగా ఉన్నదని చెప్పుకుంటున్నాము. కృష్ణప్రభు వారు ఆ బయలుని ఏం చెప్తారంటే, బయలనిన నేను లేనిది, బయలనిన ఉపాధి కానబడనది ఎప్పుడన్, బయలనిన పలుకు లేనిది, బయలిట్టిది అనుచు తెలియబడది ఎవరికి. అయితే ఆ బయలు ఎట్టిదనగా ఆ బయలు నేను అనేటువంటి అహంకారం లేనటువంటిది, నేనే మలినము, ఆ మలిన రహితమైనటువంటిదే బయలు. బయలనిన ఉపాధి కానబడనిది, అది ఉపాధితో ఉండేటువంటిది కాదు, దానికి ఏ ఆధారం లేదు, నిరాధార స్థితి. బయలనిన పలుకు లేనిది, అది పలికేది కాదు, దాన్ని పలుకుదామన్నా మనం పలకలేము. బయలు ఇట్టిది అన్నది తెలియబడదెవ్వరికి అని మహాత్ములు చెప్తున్నారు. అయితే తెలియబడకుంటే మనం పెద్దల సేవ ఎందుకు చేస్తున్నాము స్వామి అనొచ్చు మీరు. కానీ ఆ సద్గురుమూర్తి కరుణా కటాక్షాల వలన వారికి దయకు పాత్రం అయితే ఎరుగుతాం వారి దయతో. కానీ ఇట్టిని చెప్పడానికి మనకు శక్యం కాదు. ఎందుకు శక్యం కాదు అనొచ్చు. మనం నిత్యం అందరము నెయ్యి తింటున్నాము. మరి మనకు రుచుల్లో షడ్రుచులు ఉన్నాయి, ఉప్పు, పులుపు, వగరు, తీపి, చేదు, కారం. ఈ నెయ్యి ఈ షడ్రుచుల్లో ఏ రుచికి సంబంధించిందో చెప్పగలుగుతామా మనము? చెప్పలేము. నిత్యం తినే నెయ్యి నేను దాని యొక్క రుచిని చెప్పలేకుంటే అవాగ్మాన సగోచరము సనాతనమైనటువంటిది, సత్యమైనటువంటిది, సనాతనమైనటువంటిది ఆ యొక్క పరిపూర్ణ పరబ్రహ్మాన్ని ఇటుదని చెప్పడానికి శక్యం కాదు. అయితే ఎరగమా గురువు ద్వారా మనము వారి కరుణకు పాత్ర అయితే ఎరుగుతాము అటుదని చెప్తారు. దాన్నే కందార్థంలో పలుకున పలుకగరాకను తలపోయుదమని నమదికి తగులకయ్యపొడన్ ములుగృత్త సంధులేకను కలిగొన్నది బట్ట బయలు కదరామాయన్న ఇదిగో చూడు కదులాదోయన్న. పలుకన్నా బలుకాక తలపన్నా తెరుగాక చలి ఎండ వానాల నలయాక నిలాచుండు కదరామాయన్న ఇదిగో చూడు కదలాదోయన్న. దాన్ని మనం పలకడానికి శక్యం కాదు. ఎందుకు? అది పదార్థం కాదు, ఒక వస్తువు కాదు, పదార్థ రహిత స్థితి, కేవలం గురు కరుణ కనుక దాన్ని పలకము. పలుకున్న పలుకక రాక తలపోయిదమనిన మది తగులక ఇప్పుడు దాని గురించి నీవెంత జీవితాంతరం విచారించినా కూడా నీ మనసుకు తట్టదు. కేవలం గురుమూర్తి కరుణ వల్లనే ఎరగలుగుతావు. ములుగురుత్త అయితే లేదా ములుగురుత్త సంధులేఖను నిండి ఉన్నది. అది ఎండకి ఎండదు, వానకి తడవదు. ఎందుకు? వస్తువు అయితే తడుస్తుంది, ఎండ వస్తువు కాదు కనుక. అలాంటిది పరిపూర్ణ పరబ్రహ్మస్థితి అంటే మలిన రహితమైనటువంటిది. మలినమనగా నేను, నేనే మలినం కనుక నేను రహిత స్థితి ఏదైతే ఆ గురుకరణతో ఎరుగుతున్నామో అది పరిపూర్ణ స్థితి అని ఇక్కడ చెప్పారు. బయలెరుకలు, ఇక ఎరుక, ఎరుకనగా నామరూపక్రియలతో కూడుకున్నటువంటిది. నీనాతో సహా ఈ దృశ్య జగత్తు యావత్తు కూడా ఎరుకయే. ముందుగా చెప్పుకున్నాం మనం శక్తి ద్వయమని. ఆ క్రియాశక్తి జ్ఞానశక్తి అని రెండుగా చెప్పుకున్నటువంటిదే ఎరుక. దీన్ని అంటాడు కృష్ణప్రభు గారు క్షరాక్షరోపాధి దోషం దాంట్లో కందార్థం పద్యం చెప్తాడు. ముడిబడి కర్మము జ్ఞానము విడవక నా రెండు వెలసే విశ్వమున నదే కడువేట్క బయలుగనిన గడి అయినను నిల్లలేక కల్లైపోవన్. విశ్వము అనగా మన దేహమే విశ్వము, ఈ బ్రహ్మాండ ప్రపంచమంతా కూడా అదియే. ఆ మొత్తం కూడా రెండుతో కూడుకుంది, ఈ దేహం కూడా రెండుతోనే ఉంది. ఇందులో ఉన్నవాడు ఇది, దీనికి పిండాండమని, ఆ యొక్క ప్రపంచానికి బ్రహ్మాండం అని పేరు. ఇందులో మరి ఈ దేహము జీవుడు, అక్కడ ఈశ్వరుడు ప్రకృతి, ఈ కలుపుకున్నటువంటిది. కాబట్టి ఇక్కడ ముడివడి కర్మము జ్ఞానము, ఆ కర్మం అనేటువంటి యొక్క దేహము జ్ఞానం అనేటువంటి యొక్క తెలివి ముడిపడి ఉన్నాయి. ఎట్లా దానికి ఇది దీనికి అది మెడ వేసుకుని పెన వేసుకుని ఉన్నాయి. అయితే విచారణ కోసం ముడిపడి ఉన్నాయి అంటున్నారు, కానీ ముడి కాదు, రెండు ఏక వస్తువు అయి ఉన్నది కనుక అది విడరాయడానికి లేదు. అయితే ఒక వస్తువుకి రెండు పేర్లు పెట్టుకున్నాం, కర్మము జ్ఞానం అని. సద్గురుముక్తగా విచారించినప్పుడు ఒకే వస్తువు అని నిర్ణయం అవుతుంది. ముడిపడి కర్మము జ్ఞానం వీడొక నా రెండు వేలు విశ్వమన్నదే, ఈ దేహం అంటే అదే అని చెప్తున్నారు. అయితే ఆ గురుకరణతో మనకు తెలుసుకుంటే గడి అయినను నిలలేక కళ్ళైపోవన్, ఆ గురుముక్తగా విచారించి దాని నిజరూపాన్ని ఎరిగితే అది నిమిషం కూడా ఉండటానికి వీల్లేదు, లేకుండా పోతుందా అని చెప్తున్నారు. ఇటు ద్వయంతో అంటే ఆ కర్మజ్ఞానంతో కూడుకున్నదంతా ఎరుకే. అయితే మనకు మహాత్ములు విష్ణువు, ఈశ్వరుడు, బ్రహ్మ, దేవతలు ఉన్నారని కూడా చెప్తున్నారు. వారు కూడా ఈ కర్మజ్ఞానంతో కూడిన వారే, వారు కూడా నశించేటువంటి వారే, కాబట్టి వారు కూడా ఎరుకే అని చెప్తారు.
ఎరుకే దేహేంద్రియములు, ఎరుకే వర్ణాశ్రమములు, ఎరుకే శృతులున్, ఎరుకే నీవును నేను, ఎరుకే సతి సోదరాదు ఎరుగు మువత్స నే తీర్చేదా ఇదిగో నీ ఈచ్చ. హరిహర బ్రహ్మాది సుర నరగిరి సరిత్తరు మృగముఖ చరాచరములు ఎరుకాని ఎరుగు మువత్స నే తీర్చేదా ఇదిగో నీ ఈచ్చ. మనకు పురాణాలు చెప్తున్నారు కదా, దేవతలు ఉన్నారని పుట్టించేవాడు బ్రహ్మదేవుడు, పోషించేవాడు విష్ణుమూర్తి, మళ్ళా లయం చేసేవాడు శివుడు అంటే ఈశ్వరుడిని. వారిని కూడా ఎరుక చెప్తున్నారు ఇక్కడ. ఎరుకే దేహేంద్రియములు, దేహము ఇంద్రియములు, దేహం వేరు ఇంద్రియం వేరు కాదు, ఇంద్రియ సమూహమే దేహము. కాబట్టి ఎరుకే దేహేంద్రియములు, ఎరుకే వర్ణాశ్రమములు, వర్ణములు మన ప్రకృతి పరంగా బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రని నాలుగు వర్ణం ఉన్నాయి. అది కూడా ఎరుకే నిర్ణయించింది. ఎరుకే వర్ణం. ఆశ్రమములు అంటే బ్రహ్మచర్యము, కౌమారము, వానప్రస్థము, వార్ధక్యమని ఇవి కూడా ఎరుకే నిర్ణయించింది. ఆ నాలుగు అవస్థ కూడా నీకే కాబట్టి నీవు ఎరుకే కనుక అవి నీయే. ఎరుకే వర్ణాశ్రమం, ఎరుకే శృతులను, శృతులనగా వేదములు, యజుర్వేదము, ఋగ్వేదము, సామవేదము, అథర్వణ వేదము. అయితే ఆకాశం నుంచి మనకు కింద పడ్డాయా? కాదు. ఆనాటి మహాత్ములు ఋషాదులు వారు లిఖించి పెట్టినయే. వారు ఉన్నటువంటి వారెవరు? వారు కూడా ఈ ద్వయంతో కూడుకున్నటువంటి వారే. కాబట్టి వారు ఎరుకే ఎరుకే రాసి పెట్టింది యొక్క శృతులను కూడా. ఎరుకే శృతం, ఎరుకే నీవును నేను, నీవు నేను చెప్పే నేను వినే నీవు ఎరుకే, ఎరుకే నేను. సతి సోదరాలు వెరుగుమొచ్చ, భార్య బిడ్డలు స్నేహితులు తోడుపుట్టు అంతా కూడా ఎరుకే. హరిహర బ్రహ్మాది అంటే హరిహర బ్రహ్మ, హరి అనగా విష్ణువు, హర అనగా ఈశ్వరుడు, బ్రహ్మ అనగా బ్రహ్మదేవుడు. ఇది మనకు ప్రకృతి దేవతలు నిర్ణయించబడినారు. అటువంటి వారు కూడా ఈ ద్వయంతో ఏర్పడినటువంటి వారే. ఈ ద్వయం నశించేదే, ద్వయం శాస్త్రం కాదు అని మాకు చెప్తున్నారు. మరి సూర్యులు అనగా దేవతలు, ఇక నరులు, గిరులు, గిరులు అంటే పర్వతాలు, ఇవన్నీ కూడా ద్వయంతో కూడుకున్నటువంటి ఈ నశించేయని చెప్పి ఎరుకనగా ఇట్టిది, ఇది లేనిదే, లేకనే ద్వయంతో వచ్చి గురుముక్తగా విచారించినాడు, ఇది లేకుండా పోతుందని చెప్పి ఎరుకను ఈ విధంగా మనకు లేని ఎరుకను లేని విధంగా తెలుసుకోవటమే ఇది ఎరుక. బయలు ఎరుకలు శిష్యుని కొందయతో ఒకడు ఎరుక చేసి తరువాతను సంధ్యమేమి లేక ఎరుకను నయమున విడిపించు గురుడు నైశాలి కదా. అయితే ఇక్కడ ఎరుకను ఈ ఎరుక లేనిదని విచారిస్తే గురుముక్తగా దాని భ్రాంతి పోతుంది. ఇది లేనే లేదని మనం ఎప్పుడైతే ఆరవడం చెందుతామో ఆనాడే ఎరుక లేనిదై ఉంటుంది. ఇక లేని దాన్ని మనం విడిచిపెట్టేది ఏముంటుంది అక్కడ? లేని ఎరుక లేదని గురుముక్తగా విచారించి ఆరవడం చెందటమే ఎరుకను విడిచుట.
నైశాలి కాదా? భయభక్తి గురు సార్వభౌముని సేవ నిశ్చయముగా చేస్తే జయమందవు. అయితే ఆ స్థితి నీకు పొందాలంటే ఎలా చేయాలా? భయభక్తి గురు సార్వభౌముని సేవ, గురువుకి సేవ చేయాలి మనం. ఎలా చేయాలా? గురుడు వస్తున్నటువంటి భయం ఉండాలా, భయంతో కూడిన భక్తి ఉండాలా. ఆ భక్తితో భయంతో గురువుకి సేవ చేయాలా. ఎట్లా చేయాలా? ఇంకో కందార్థం అంటారు, నరులిష్ట దైవములకున్ పరిచర్యలు అనర్చునట్లు గురుమూర్తికి అత్యుక్తి తోడుతను. అయితే నరులు అంటే మన మానవులు దేవతా విగ్రహాల దగ్గరికి వెళ్ళి ఆ విగ్రహాల పైనటువంటి వస్త్రాలు తీసేసి ఆ మలినం దుమ్ము ధూళి పడి ఉంటే మన శుద్ధోదకంతో బాగా శుభ్రంగా స్నానం చేయించి ఆ దేవునికి మళ్ళా నూతన వస్త్రాలు ధరింపజేసి ఒక్క పొద్దులుండి స్నానాలు చేసి నైవేద్యం వండి టెంకాయలు కొట్టి ఆ దేవుడు తింటున్నాడు ఆయనకు అర్పణ చేసి అర్పణ చేసి నువ్వే ఆ నైవేద్యాన్ని టెంకాయలు తిని ఇంత భక్తి చేస్తున్నావు కదా. సద్గురుమూర్తిని కూడా ఆ స్థానంలో నీవు దేవుడుగా చూసి వారికి ఏది అవసరమో ఆ అవసరాలు ఆ పరిచర్యలు చేస్తూ అలాగే ఉంటే జయమందేదవు. ఏం చేయ మనం యుద్ధం చేస్తున్నామా? జయమందడానికి మనం చేసే యుద్ధం ఏంటి? మనం ఎన్నో జన్మల నుంచి పుడుతూ గిడుతూ పుడుతూ గిడుతూ వస్తున్నాం పోతున్నాం అటువంటి ఒక భ్రాంతితో మనం కొట్టుమిట్టాడుతున్నాం. అవి ఉన్నాయో లేవో జన్మల సంగతి పక్కన పెట్టండి, ఆ భ్రాంతి మనలో ఉంది కొట్టుమిట్టాడుతున్నాం. ఆ భ్రాంతిని సద్గురుముక్తగా విచారించి అది రహితం చేసుకోవటమే మనం ఇక్కడ జయం పొందటం. కాబట్టి ఇటువంటిది తెలిపినటువంటి గురుడు నైశాలి కాదా? మరి ఇటువంటి ఆ యొక్క అనాది నుంచి వస్తున్నటువంటి భ్రాంతిని తొలగించిన గురుడు నైశాలి మహాత్ముని గొప్పవారు కదా, పూజితుడు కదా అని ఈ విధంగా మనకు తెలియజేస్తున్నది. స్వాముల వారు సమయించారు. నాకు ఇచ్చిన సమయాన్ని మీకు తెలియజేశాను. జై సద్గురు బ్రహ్మరాజుకి.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.